వాస్తవంగా మేము గుడికి రావడం జరిగింది, కానీ మేము వచ్చిన టైంకు గుడి బంద్ ఉంది. అందుకోసమని మనము ఇప్పుడు స్వాగత్ రెస్టారెంట్కు వచ్చినాము. ఇక్కడ ఏంటంటే చాలా అంటే చాలా సూపర్ భోజనం దొరుకుతుంది. మార్నింగ్ టైంలో వస్తే మాత్రం ఇడ్లీ సాంబార్ అయితే సూపర్ ఉంటుంది. మన ఇండియా హోటల్ ఇది, స్వాగత్ రెస్టారెంట్. ఇందులో నార్మల్ టైంలో కాలు పెట్టడానికి కూడా సందు దొరకదు, అంత ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఈరోజు హాలిడే కాబట్టి చాలా వరకు ఇందులో మంది లేరు. నార్మల్ టైంలో అయితే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంటారు. ఇందులో టేబుల్ దొరకడానికే కొద్దిసేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటది. ఎందుకంటే ఇది ఇండియన్ రెస్టారెంట్ అండ్ చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడ భోజనం గాని టిఫిన్ గాని చాలా చాలా బాగుంటది. బహ్రెన్లోనే మన ఇండియా హోటల్ అంటే ఎవరైనా చెప్తారు. ఏంటంటే ఇక్కడ తెలిసిన వాళ్ళైతే ఎవరైనా చెప్తారు, స్వాగత్ రెస్టారెంట్కి వెళ్ళండి, మన ఇంటి దగ్గర ఫుడ్ ఎలా ఉంటుందో అలా ఉంటదని చెప్తారు. చాలా అంటే చాలా బాగుంటది ఈ హోటల్. నాకు తెలిసి ఇది కర్ణాటకది, నాకు తెలిసి కర్ణాటకది ఈ హోటల్. చాలా అంటే ఇక్కడ వీళ్ళ సర్వీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటది. అయితే ఇందులో ఇంకేంటంటే ఫ్యామిలీస్కు సపరేటు మనకు కౌంటర్ కూడా ఉంటది. ఇక్కడ సపరేట్ రూమ్ కూడా ఉంటది. అయితే బిల్ అయితే మనోళ్ళే కట్టిర్రు, మన ఫ్రెండ్సే కట్టేసిర్రు. అయితే ఒక్క ప్లేటుకు 1 దినార్ 3 రూపాయలు, 1 దినార్ 3 రూపాయలు. మంచి మంచి లొకేషన్స్ అన్నీ కలిపి ఒకటి ఫుల్ వీడియో చేసిన, అది మన ఛానల్లో ఉంటుంది. SRIDHAR BANALA MANA KORUTLA అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. అందరూ కూడా తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే మరి, బాయ్.